అన్న ఎర్రశేఖరన్న వచ్చిండు. ఇప్పుడు అందరూ ఇక్కడ అన్న విగ్రహం కాడికి ముఖ్య అతిథిగా ఇక్కడికి రావడం జరిగింది. వారితో పాటు అన్న సంజయ్ ముదిరాజన్. జోహార్ సత్యమన్నకు, జోహార్ జోహార్ సత్యమన్నకు కొనసాగిద్దాం సత్యగా ఉన్నాడు. జోహార్ సత్యమన్నకు. పండుగోల అడుగుజాడలో నడిచిన మా సత్యమన్నా పండుగోల సాయన్న.
ఎర్ర సత్యమన్న వర్ధంతి సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా సత్యమన్న అభిమానులు అందరూ కూడా పెద్ద ఎత్తున ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, సత్యమన్న ఆశయాలను తప్పకుండా అభిమానులు మేమంతా కూడా కొనసాగించే విధంగా వారి ఆశయ సాధనకు ఏదైతుందో మేము తప్పకుండా కృషి చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, రాబోయే జడ్చర్లలో రాబోయే వర్ధంతి ఏదైతే ఉందో అక్కడ కూడా విగ్రహాన్ని ఆవిష్కరించి అక్కడ కూడా కార్యక్రమం ఏదైతే ఉందో ఘనంగా ఏర్పాటు చేసేదానికి మరి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.